ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సోరకాయ ఎలా వండానో ఈ వీడియో చూపెడతా. ఈ సోరకాయ కావాల్సినవి అన్నీ కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, కల్జామాకు నలిచేసుకోవాలి, వాసన మంచిగా వస్తుంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, రెండు చెంచాల శనగపప్పు, చెంచాడు పెసరపప్పు, చెంచాడు మినపప్పు. ఈ పప్పులను దూరగా గోలించుకోవాలి. పుదీనా, కొత్తిమీర, మెంతి మూడేసుకోవాలి. చెంచాడు పసుపు, చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు మొత్తం ఒకసారి కలపాలి. కోసిన సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలపాలి. ఈ మూడు రకాల పప్పులు వేస్తాం కాబట్టి ఈ సొరకాయ చాలా రుచిగా వస్తుంది. అందులో మట్టి దాన్ని అన్ని కాబట్టి ఇంకా ఆరోగ్యానికి మంచిది. చెంచాడు కారపొడి వేసుకోవాలి, చిన్న చెంచా. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి, పైన మూత పెట్టుకొని. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఈ వంట చేసిన అమ్మ పేరు శ్యామల. సొరకాయ కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం కానీ చపాతి కానీ పూరితో తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఎండాకాలం ఈ సొరకాయ ఆరోగ్యానికి మంచిది.